బెన్నీ, అయ్యో ఊరి అమ్మ గిద్ద ఇటుందంటే. రే బెన్నీ, రే బెన్నిగా ఎక్కడికి వెళ్ళి చచ్చాడు? రే బెన్నీ, మీరేం భయపడద్దు, నేనేనండి.
ఎవరు?
అవును, బెన్నీ ఇంట్లో లేడా?
ఆయన ఇక్కడ లేరు.
అలాగా?
సాయంత్రం అన్నయ్య ఆటోలో ఎక్కి వెళ్ళిపోయారు.
ఓ
అక్కడికే వస్తానన్నారు. ఏంటి, ఏమైనా ప్రాబ్లమా?
అవును, ఒక చిన్న లేదు లేదు సమస్య లేదు. అవును, ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తట్లే?
ఎవరైనా ఉన్నారా?
సార్, ఊరికే ఎక్కడి నుంచో టైం వేస్ట్ చేయకండి. అక్కడ ఫ్రిడ్జ్లోనే ఉంది.
ఏంటి?
ఏ నేను ఇప్పుడే వస్తాను, నువ్వు తలుపేసుకొని పడుకో.
సరెండర్ అవ్వడానికి భాస్కర్కి భయమేం కాదు, కానీ నన్ను పట్టుకోవడానికి 3 ఫారెస్ట్ ఆఫీసర్లేనా? ఢిల్లీ నుండి రావాలి, నేను రప్పిస్తాను అంతవరకు.
బాబు అన్నయ్య, కొన్ని రోజులకి పెట్టొద్దు సరేనా? నిన్న మొన్న పెట్టింది కూడా ఇంకా ఇక్కడే ఉంది సరేనా?
అయితే సరే, నెలొస్తానే.
ఆ,
అయినా కూడా 2 రోజులకి పని ఉండదు, చెట్లు మొత్తం ఎండిపోయాయి.
ఆ,
ఆ పాపు ఇక్కడే.
ఆ, ఏంటి?
ఒక నిమిషం ఉండయ్యా.
అవును, ఏంటమ్మా బయటికి వెళ్తున్నావా?
అదంతా ఏం లేదు నాన్న.
లేదు, శారీ కట్టుకున్నావు కదా అందుకని అడిగా.
ఇలా చూడండి, ఏం భయపడకండి. నేను
అయ్యో దేవుడా, లోపలికి వెళ్తున్నారే.
ఇంతకీ ఏం చెప్పారు?
ఈ ఫారెస్ట్లో కేసులన్నీ ఏమవుతాయో దేవుడికే తెలియాలి. ఆ పరదేశి పక్కన చుట్టూ తిరగటం వల్ల మనకే వచ్చింది ప్రమాదం. వాడొక వేటగాడు. అదేలా వాళ్ళ నాన్నకంటే పెద్ద వేటగాడు. వేటగాడంట. వాడు దాక్కునే చోట్లన్నీ ఫారెస్ట్ వాళ్ళకి తెలుస్తుంది. జరుగు. చేతిలో డబ్బులున్నాయా? ఇదిగో ఉంచుకో. జైల్లో ఉండే వాళ్ళకి ఇంతే వస్తుంది, నువ్వు అనుకున్నట్టు కాదు. కోర్టుకి వెళ్ళకపోయినా పెద్ద కొడుకు వకీలుగా ఉండటం వల్ల మంచిదైంది.
ఎందుకు ఇలా చేస్తున్నారు?
తెలియక స్లిప్ అయిపోయింది. మీ నాన్న వెళ్ళిపోయాడా?
ఏంటి?
లేదు, మీ నాన్న వెళ్ళిపోయాడా?
వకీల్ని కలిసి తిరిగొచ్చేస్తారు.
మళ్ళీ తిరిగి వస్తాడా?
ఆయన ఏమైనా చేసేస్తారా?
చాచా, ఎందుకో ఈ ఫారెస్ట్ కేసులో మంచిదే ఇదే, జాలీగా ఉంటుంది. నా మధ్య ఎన్ని కేసులు ఉన్నాయి? అవును, ఇంట్లో శారీనే కట్టుకుంటావా? కానీ నిన్న
ఏమీ చేయరు కదా.
అరే నేనే చెప్తున్నానుగా, అసలు ముట్టుకోను కూడా ముట్టుకోరు.
కొట్టకండి సార్, కొట్టకండి సార్, నా వీసా ఇప్పుడే రెడీ వచ్చింది.
నీకు విషయాన్ని నేను రెడీ చేస్తాను. కొట్టో.
ఇంకా ఇదంతా దేవుడి ఆటలా అనిపిస్తోంది.
ఏంటి?
లేదు, నేను అడవికెళ్ళి మృహాన్ని చంపడం, నాకు బదులుగా కేసులో నా ఎక్స్ లవర్ హస్బెండ్ ఇరుక్కుపోవడం, ఇదంతా దేవుడి ఆటే కదా. కరెక్ట్గా చెప్పానా?
మీ ఫ్రెండ్ అవడం వల్ల ఆయన ఇరుక్కున్నారు.
డెనీ చాలా మంచాడు, ఖచ్చితంగా నా పేరు చెప్పడు.
భాస్కర్ సార్, భాస్కరు చంపింది కోసిందంతా భాస్కరే, తుపాకీ కూడా వాడిదే.
కొట్టు.
టేస్ట్ అదిరిపోయింది. ఈ గొప్ప పని నేను చేసినప్పుడు కూడా పర్లేదు, క్రెడిట్ మొత్తం ఆడి తీసుకొని.
మీరింకా కొంచెం కూడా మారనే లేదు. ఇంతకు ముందు కూడా ఇలాగే కదా చేసేవారు.
లవ్ చేసే వాళ్ళకి చివరికి ఆ పేరే మిగులుతుంది, అబద్ధం చెప్తాడు. గర్ల్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకున్నావు, ఇంకా టైం ఉంది.
గల్ఫ్ వాణ్ణి చూసి నేనేమి మోజు పడలేదు. ఎవరు ముందు పెళ్లి చేసుకున్నారు? నేనా?
అది నేనే.
అలా అయితే ఇది కూడా కాకినే, పోలీస్ కాదు. అలా అయితే ఏంటి జార్జ్ మిగతా విషయాలనే?
నగలు డబ్బులు తీసుకుని పెళ్లి చేసే మనిషి నేను కాదు. ఒకవేళ లేకుండా పంపినా నేను ఒప్పుకుంటాను. ఏమంటావురా?
సరిగ్గా చెప్పారండి. మన జార్జ్ అన్న కొడుకుకి ఇలాంటి అవమానం వద్దు.
ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏమైనా మాట్లాడాలనుకుంటే?
అవునవును, అది నిజమే. ఏంటి బాబు మాట్లాడతావా?
ఏం చేద్దాం, అలాంటివేం అవసరం ఉండవులే. అలాంటివన్నీ మాలాంటి పెద్దవాళ్ళు నిర్ణయించాల్సినవి. ఏది ఏమైనా పెళ్ళైన తర్వాత తిరిగినా సరే, ఉన్నా సరే, ఏం చేసినా సరే నాకు ఇష్టమే. నేను చెప్పింది కరెక్టేనా?
అవునండి.
అదే కదా మన గొప్పతనం. <laughs> వ్రతం అయిపోగానే పెళ్లి పెట్టుకుందాం, ఏమంటావు?
అయితే సరే, ఇకపైన మనం లేట్ ఎందుకు చేయాలి?
అన్నీ బాగా జరిగితే బాగానే ఉంటుంది. అయితే మేము బయలుదేరతాం. వెళ్ళరా?
మంచిది.
ఏంట్రా అక్కడే కూర్చున్నావు? రారా. ఏదో వింత వస్తువుని చూసినట్టు చూస్తున్నాడు.
ఇది ఎందుకురా తిరగట్లేదు?
అది నాకు నేర్పించలేదు.
చెట్టు పైన ఎక్కడైనా ఇరుక్కుందా?
నేను చెట్టు ఎక్కనబ్బా.
నాన్న నవ్వండి.
మెల్లిగా మెల్లిగా ఇక్కడే
చాలు చాలు.
కూడా
తెలియదు కదా.
మంచి స్టిల్ తీసుకుందాం, ఓకేనా?
అదే
అరే ఇటండి, ఈ లొకేషన్ బాగుంది, చాలా బాగుంది. ఇలా నవ్వండి.
ఇక్కడ
ఇక్కడ దించు. ఏంటి ఏదో షూటింగ్ లా ఉంది
ఒక్క నిమిషం.
మధ్యాహ్నం లోపల అయిపోవాలా, కోడి బిర్యానీ చేయాలి కదా.
హలో శ్రీనివాసు. అవునవును మటనే.
చూడు, ఈ పని తర్వాత మన రేంజ్ మారిపోద్ది.
ఏమంటున్నావురా? మటన్ బిర్యానీ మటన్ మేక చికెన్ వేస్తామా? అవునవును, చెప్పు చెప్పు.
మెల్లిగా.
ఇకపైనే.
అలాగే.
అవునవును, పిల్లలు ఫోటోలు తీసుకుంటున్నారు, నేను చూస్తూ ఉన్నాను, వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. అవును, మనం ఏం మాట్లాడుతున్నాం?
బాబాయ్ వచ్చి తోస్తావా?
నువ్వు వచ్చి చూడు, మటనే, వచ్చి తినివేళ్ళు.
అది కాదు బాబాయ్, తోయడానికి ఓ చేయేస్తే బాగుంటుంది.
ఇంత కాస్ట్లీగా నేను చెప్పులు వేసుకున్నాను, నువ్వు నెట్టమనగానే నేను వచ్చి నెడతాను. అవును, మటన్ గిట్టననే చెప్తున్నారు, చూద్దాం ఏం చేస్తారు అని. ఏదేమైనా గానీ మనం వండినట్టుగా రుచి అయితే రాదు కదా.
నేను వెళ్ళి డ్రోన్ తీసుకొస్తాను.
ఎక్కడికి వెళ్తున్నా?
ఆ భాస్కర్ ఇంట్లో ఫోటో తీసింది నువ్వే కదా?
అవును sir, shoot and shoot company Ali Akbar.
రా ముందు నువ్వు రా.
ఎందుకు సార్?
ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఇక్కడేం డిస్టర్బ్ చేయకండి, మా అమ్మాయి కోసం ఫోటో వాళ్ళు.
తీసుకెళ్ళేవాడిని. తప్పుకోండి.
ఏంటి మాట్లాడలేదు?
వాడు వస్తానికి 2 రోజులు పట్టిద్ది, వేరే వాడిని చూసుకోండి.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, ఆడకండి. నానా నానా నానా,
నా విగ్గు.
ఆగరా, వస్తున్నా.
డిలీట్ అయిపోయిందని చెప్పావు కదరా.
సార్, ఎడిటింగ్ మాత్రం కాస్త బాకీ ఉంది.
అదంతా అక్కర్లేదురా.
ఓయ్ త్వరగా రావయ్యా, వీళ్ళందరూ ఎవరో చెప్పు.
ఒక్కొక్కరుగా చూసి అడ్రస్ చెప్పు. సరే సార్. ఇతని పేరు తంగం, సార్కి బాగానే తెలుసు. ఏం సార్?
వాడెవడో చెప్పవయ్యా.
తనెవరో చెప్పు.
ఈయన భాస్కర్కి.
ఈ మనిషి సార్, ఈ మనిషి అన్నిటికీ కారణం. ఈయన దగ్గర చాలాసార్లు చెప్పాను నేను, అయినా ఈ మనిషి అసలు ఆలోచనే లేదు సార్. ఏంట్రా
ఇదెవరు? ఇది భాస్కర్ వాళ్ళ బావ సార్, మంచి మనిషి.
ఫోటో కోసం వస్తావుగా, అప్పుడు నీకు మాలేస్తానుండు.
అలాగైతే పేపర్లో ప్రింట్ చేయి. ఆ రోజు భోజనాలకు వచ్చే లిస్ట్ తీస్తున్నాం సార్. వంట చేసినవాడు, తిన్నవాడు, తీసుకువెళ్ళినవాడు అందరినీ పట్టుకోండి, ఒక్కడిని కూడా వదలు కాదు.
సార్ మినిస్టర్ గారు.
ఏంటి మినిస్ట్రీ?
సార్
చూడండి, ఒక్కడిని కూడా వదలు కాదు.
రే, తప్పేంటో తెలియకుండా తప్పు గురించి మాట్లాడుతున్నారు.
అర్థం కాలేదు సార్.
ఆ రోజు అడవిలోకి వెళ్ళి దున్నను పట్టుకొని వచ్చి తిన్నారే, దాని గురించి అర్థమైందా?
ఆయన ఏం చెప్పారు?
చాలా పెద్ద విషయమే.
మొదటి నేరస్తుడు ఊరిసిపెట్ట వెళ్ళలేదు, అందరూ దాంకొని ఉన్నారు. మినిస్టర్ని చూడకుండా వీళ్ళని పట్టుకుంటే వాళ్ళే బయటకు వస్తారు.
Yes sir.
Coffee, black coffee మీకు తీసుకోండి. అయితే ఆయన మాత్రం తీసుకున్నారు.
ఇదిగో
తాకండి నాకే. ఆయన చూశాకే వెళ్ళాలంటే ఇలాగే కూర్చోవాల్సిందే. 2 రోజులైంది ఇక్కడి నుంచి వెళ్ళి. ఇప్పుడు వచ్చినా కూడా రేషన్ కొట్టుకి పంపించేస్తాను. ఇంట్లో ఒక్క వస్తువు కూడా లేదు.
ఇలా చెప్తుంది?
ఇక్కడ ఏం లేదు సార్.
అదేగా నేను చెప్తున్నాను.
Sorry sir.
వాడికి చెప్పండి మేము ఇక్కడే ఉన్నామని.
నాకు మాట్లాడడానికి చాలా ఉంది, తర్వాత చెప్తాను. నేను ఆయన్ని చూడడానికి వస్తాను, నాకు మాట్లాడాల్సిన విషయాలున్నాయి.
అన్నా, ఏమేమి ఐస్ క్రీమ్స్ ఉన్నాయి?
కోను, కప్పు, పాలైస్ అన్నీ ఉన్నాయి. నీకేం కావాలి?
ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్? వద్దు, నేను రాను సార్. సార్ వద్దు సార్, వదిలేండి.
వద్దు సార్, సార్ నేనేం చేయలేదు సార్.
నడు నడు, పదా చెప్తా, స్టేషన్కి పదా. ఎక్కు రావులకి ఎక్కు. పదా కూర్చో, చెప్తున్నాను కదా.
పని.
భాస్కర్ కూడా చెప్పు, అడుగుతున్నాను కదా.
అంతా రెడీగా ఓకేనా? ఇక్కడ ఉండే కొండల ప్రదేశంలో ఆశ్చర్యానికి గురిపెట్టిన వేట కేసు సమాధానం దొరకకుండా పిచ్చెక్కిపోతున్నారు.
రే నువ్వంతా కూలి పనికి వెళ్ళొచ్చురా, నీ చెవులో ఒక హెడ్సెట్.
ఈ రాష్ట్రంలో ఉండే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి ఏ సమాచారం అందలేదు.
వెళ్ళరా ఇక్కడి నుంచి. అలా అయితే నువ్వే వెళ్ళు.
ఎవరా వీళ్ళంతా?
అందువల్ల నేను ఏం చెప్పొస్తున్నానంటే, ఇందువల్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు.
ఒకటి నాకు తెలిసి నీ ముఖేష్ కుమారు, ఇంకొకడు ఆ టీ కొట్టపై పరమనోడ కొడుకు. చక్కగా టీ వేసుకుంటా ఉండేవాడు టీ కొట్లో.
ఇప్పుడు నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి
ఇప్పుడు వీడితో చేరి చెడిపోయాడు.
ఏ
మాట్లాడుతున్నాను.
రేయ్
ఈయన దగ్గర ఆ రోజు భాస్కర్ ఇంట్లో మాంసం తిన్న వాళ్ళ లిస్టు ఉంది.
అలానా సార్? అది నాకు కొంచెం ఇస్తారా? నేను టెలికాస్ట్ చేసుకుంటాను సార్.
అది ఇప్పుడు ఇవ్వడం కుదరదు. అందులో మీ అమ్మా నాన్న ఎవరైనా ఉన్నారని చూసిన తర్వాత ఇవ్వడం కుదురుతుంది. సరేనా?
రేయ్ నువ్వు కూలి పనికి వెళ్ళొచ్చు కదరా.
పద వెళ్దాం.
వచ్చేస్తున్నారు కెమెరాలు మైకులు పెట్టుకోని.
నువ్వు వెళ్ళి అక్కడే నుంచో. అది ఏంటంటే
ఏంటయ్యా చేపలు ఎప్పుడు చేయలేదా? వాసన రావడం లేదు.
పోదాం పదరా, బోరు కొడుతుంది.
ఆహా, అందరూ వాట్సాపే చూస్తున్నారనుకుంటాను.
ఎంతో బుద్ధిమంతి చెప్పాను సార్, కానీ ఎవరు వింటలేదు.
సర్వనా సార్ అక్కడ?
సార్ రేంజ్ ఆఫీస్కి వెళ్ళారు.
ఓ అలాగా, అయితే నేను బయలుదేరుతాను. సరే, ఫారెస్ట్ ఎలా ఉంది? అందరూ జాలీగా ఉండండి, హై రేంజేగా.
మళ్ళీ వచ్చారా?
ఇదే ఈ డిపార్ట్మెంట్కి పట్టిన గతి, ఫారెస్ట్.
అందుకనే ఊర్లో వాళ్ళతో శాపాలు కానీ తిట్లు కానీ లేవు సార్. ప్యాకాట ఆడే వాళ్ళ దగ్గర పిక్ ప్యాట్ కూడా కొట్టలేకపోయినా మేము ఇక్కడ హ్యాపీగా సంతోషంగా ఉన్నాం సార్.
మన డిపార్ట్మెంట్ ఎప్పుడూ ఇంతే. అది లా అండ్ ఆర్డర్ వచ్చినప్పటి నుంచి అలాగే ఉంది.
అవును.
మన భాస్కర్ కేసు ఏమైంది? వాడిని పట్టుకున్నారా?
ఇంకా లేదు సార్. దొరికితే నేను చెప్తాను, మీకు వాట్సాప్ చేస్తాను.
వాట్సాప్ ఏం పంపించక్కర్లేదు, నేను ఇదో వెళ్ళేదారులు కనుక్కుని వెళ్దామని వచ్చా.
నేను పంపిస్తానులే.
సరే అయితే పంపించండి, మీకేం చేయాలనిపిస్తే చేయండి. తినడానికి జింక మాంసం ఉందా?
పనస పండు మామిడికాయలు ఉండి కావాలా?
సరే అయితే వస్తాను.
వస్తున్నా. నాకు తెలిసి ఈయన ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత మన శరవణ సార్ పని పోతుంది ఖాయం.
ఏయ్.
<laughs>